హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పొట్లకాయ నువ్వుల పిండి కూర ఎలా వండాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి వేడి చేసుకుని అందులో కొంచెం నూనె వేసి ఆవాలు, మెంతులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర వేసి ఒకసారి వేయించుకోవాలి. అందులో ముందుగా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసి వేయించాలి. ఇది కొంచెం వేగిన తర్వాత కడిగి శుభ్రం చేసుకున్న కరివేపాకు వేయాలి. తర్వాత ఒకటంటే ఒకటి ఎండుమిరపకాయ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించాలి. తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న నూనె లేకుండా వేయించి పెట్టుకున్న నువ్వుల్ని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పొడిగా చేసుకోవాలి. ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, ఒక అర చెంచా కారం వేసి దగ్గరగా కలుపుకోవాలి. మళ్ళీ ఇంకోసారి మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఆ కూరను మగ్గించాలి. పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే, ఎంతో ఆరోగ్యకరమైన పొట్లకాయ నువ్వుపిండి కూర తయారు. ఇది మీ అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.